ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఈ 9 నాణేలు నీకొక వరం కోరింది దక్కాలి అంటే వీటిని ఒక్కసారి తాకి చూడమ్మా, నీ సమస్యకు పరిష్కారం ఇప్పుడే చెబుతాను అని బాబాగారు అంటున్నారండి. ఈ రోజు బాబాగారు మన కోసం 9 నాణేలను తీసుకొచ్చారండి. వీటిని మనం తాకి చూద్దాం. ఎందుకంటే బాబాగారు మన సమస్యకు ఒక పరిష్కారం ఇవ్వబోతున్నారు. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోలో బాబాగారు ఎలాంటి పరిష్కారం ఇవ్వబోతున్నారో దానిని శ్రద్ధగా విని ఆచరించినట్లయితే తప్పకుండా మన జీవితంలో సంతోషం అనేది రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో విని తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు నా బాబా నాకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నాడు. నా సమస్యకు ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చాడు అని నా మీద నమ్మకంతో నువ్వు ఈ రోజు ఈ నాణ్యాలను తాకావు. నీ జీవితంలో ఎలాంటి కష్టాలున్నా కూడా ఈ రోజుటితో అంతం చేస్తాను. నీ జీవితమే మారబోతుంది. అంతవరకు చూసిన జీవితం వేరు, ఇక మీదట నువ్వు చూసే జీవితం వేరేలా ఉంటుంది. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు. ఎందుకంటే కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరగాలని ఈ సాయి నీకు ఈ సందేశం ఇస్తున్నాడు. నేను మీ భవిష్యత్తుని ఇప్పటికే వ్రాసి పెట్టాను తల్లి. ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతోషం మీకోసం నిల్వ చేయబడింది. అంతా ఈ సాయి చూసుకుంటాడు. జాగ్రత్తగా నువ్వు నేను చెప్పినట్టుగా నడుచుకుంటే చాలు. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉంటే నువ్వు ఏది కోరుకున్నా కూడా నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ కూడా మీ దగ్గర నుండి తరిమివేసే సమయం వచ్చింది. ఇకపై ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యకరంగాను సుఖపడే సమయం ఆసన్నమైంది. తల్లి, బాబా నేను ఏదో కోల్పోయాను అన్న భ్రమలో నువ్వు బాధపడుతున్నావు. నీ భవిష్యత్తులో ఎంత మంచి జరగబోతుందో నువ్వు కూడా ఊహించని విధంగా నేను రాసి పెట్టాను. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావు కదూ, నాకు తెలుసు బిడ్డ, అంతా అనుకూలంగా మారబోతుంది. నీ ధైర్యాన్ని నువ్వు ఎప్పుడూ కోల్పోవద్దు. ఈ సాయి నీ ప్రక్కనే ఉంటాడు. ఔషధం ఒక రకంగా పనిచేస్తుంది, అలాగే నమ్మకం ఒక రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో విశ్వాసం ఉంటే అప్పుడు అంతా మంచే జరుగుతుంది. ఆ పైన అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఈ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ఉండడం వలన ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకోవటం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టడం మంచిది. అంతా నీకు మేలు జరుగుతుంది. ఎవరికి ఎప్పుడు భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండడం నేర్చుకో. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? మీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అదే సరి అయిన సమయానికి మీ దగ్గరకు నేనే రప్పిస్తాను. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడికి కూడా తెలుసు. తల్లి, నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా నేను నీకు తోడుగా ఉండి అన్నింటినీ తొలగిస్తాను. ఇదే నా మాట. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నేను సమాధానం ఇస్తాను. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థన నేను స్వీకరిస్తాను, నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట తప్పకుండా నివాసంగా ఉంటాను. తల్లి, ఈ రోజు నా మాటగా నా మీద నమ్మకంతో ఈ 9 నాణ్యాలను తాకావు కాబట్టి నీ ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే, శరీరానికి బాధ అయితే దునిలోని విభూతి ధరించు, మనసుకి బాధ అయితే నిరంతరం నన్ను ధ్యానించు. ప్రతీదీ ఒక పరీక్షే అని గ్రహించు. ఓపికతో నిలబడగలిగితే ఆ ఈశ్వరుడి అనుగ్రహంతో సంతోషంగా ఉండగలుగుతావు. ఈ గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరికే కూర్చుంటే చాలు. చేయవలసినదంతా నేనే చేసి మిమ్మల్ని చివరికంటా గమ్యానికి చేరుస్తాను. నన్ను కేవలం స్మరించాలి. అంతఃకరణంలో నా యందు విశ్వాసముంచండి. ఏ కోరికలు కోరకుండా నిష్కామంగా నన్ను ఆరాధిస్తే మీరు కోరకపోయినా సరే మీ మనస్సులో ఏముందో అది నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఎప్పుడు నా నామస్మరణం జపిస్తూ ఉండు. నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఎవరు ఏది కోరుకుంటే అది జరిగిపోతుంది. అది జరగకపోయినా అంతకు మించిన మేలైతే జరుగుతుంది. ఎవరైతే పరులకు సహాయం చేస్తారో వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ దేనికి ఎలాంటి లోటు రానివ్వడు. మనసు మంచిదైతే అంతా మంచే జరుగుతుంది. తల్లి, నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుంది బాబా అని అసహనం చెందకు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయాలే కలుగుతాయి. నువ్వు కోరుకుంటున్నట్లే అతి త్వరలోనే నీ సమస్య తీరబోతుంది. ఇది నా హామీ. ఎప్పుడూ అబద్ధం కాదు. ఆలస్యం ఉంటుంది, కానీ అది మీ సబూరి సహనం యొక్క పరీక్ష.
ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నేను చెప్పేదే చేస్తాను. తల్లి, మనసులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు. ఎందుకంటే ఒక్కసారి నన్ను గుర్తు చేసుకుని నీ బాబా అయిన నేను ఉండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు. అన్నింటిలోనూ నేనే కనిపిస్తాను. విశ్వమందు నీ సాయినే కనిపిస్తాడు. నీకు పెట్టే పరీక్ష ఎంతో అనుభవాన్ని నేర్పుతుంది. అది నీ బిడ్డలతో పంచుకోవచ్చు. అప్పుడు వారు తప్పు చేయకుండా మంచి దారిలో నడవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లి, భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారిని నేనెన్నటికీ దూరం చేసుకోను. వారిని నేనెన్నటికీ పతనం కానివ్వను. వారిని కాపాడుతూ నా రెండు చేతులు చాచి మరీ ఆదుకుంటాను. నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు నా బిడ్డలందరూ నా మాట వింటున్నారు. నేను నిన్ను ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూ ఉంటాను. నేను మీ గురించి మరియు మీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండండి. నేను మీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతీది సరిగ్గా జరుగుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. ఇదే నా వాగ్దానం తల్లి. మనసుని అదుపులో పెట్టుకో. ఎప్పుడూ కూడా ఈ సాయి ధ్యానంలో మునిగి ఉండు. నీ జీవితం మారడానికి ఎంతో దూరం లేదు. తల్లి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎవరినీ చూసి భయపడవలసిన అవసరం లేదు. ఎవరైనా నిన్ను బాధ పెడుతూ ఉంటే, భయపెడుతూ ఉంటే వారికి తిరిగి సమాధానం చెప్పేంత శక్తి నీలో ఉండాలి. ఎందుకంటే మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడవలసిన అవసరం లేదు. నువ్వు నీ ధర్మాన్ని నువ్వు అంటిపెట్టుకుని ఉన్నంత కాలం నిన్నెప్పుడూ ఆ భగవంతుడు రక్షిస్తూనే ఉంటాడు. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నన్ను ఏది కోరినా సరే అది వెంటనే నీకు దక్కేలా ఈ సాయి చేస్తాడు. ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. నీకు నా ఆశీస్సులు ఎల్లకాలం ఉంటాయి తల్లి. ఏ పని తలపెట్టినా కూడా ముందుగా ఈ సాయిని తలుచుకో. వెంటనే నీకు ఆ పనిలో విజయం కలిగేలా చేస్తాను. వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. ఎప్పుడైతే నీలో ఉన్న ఈర్ష్య, అసూయ, కామం, మోహం లాంటి దుర్గుణాలను పోగొట్టుకుంటావో, స్వార్థం అనేది తగ్గించుకుంటావో ఆ క్షణంలోనే నీలో ఆధ్యాత్మిక చింతన అనేది మెరుగుపడుతుంది. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అంటారు పెద్దలు. అలాగే చేసిన మంచి కూడా అంతే. ఆ పని, నువ్వు చేసిన ఆ మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది, నీ జీవితాన్ని నిలబెడుతుంది. తల్లి, ఒకరి గురించి బాధపడకు. ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. ఎందుకంటే నిన్ను మోసం చేసి బాధల్లో నెట్టేసిన వారికి ధన్యవాదాలు తెలియజేయి. ఎందుకంటే వారు నీకు దొరికిన గొప్ప ఉపాధ్యాయులు అని గుర్తుపెట్టుకో.
ఇలాంటి బాధల్లో ఒక్కోసారి మన మనసు ఏ విధంగా ఆలోచిస్తుంది, భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ మనలను నిర్లక్ష్యం చేస్తున్నాడేమో అని మనకు అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ భగవంతుడు మనలను ఆ విధంగా రక్షిస్తున్నాడని చెప్పుకోవాలి. శిక్షణ కూడా రక్షణ కొరకే అంటారు. ఆ విధంగా ఆ భగవంతుడు ఇచ్చే కష్టాలన్నీ కూడా ఒక పరీక్ష కాలంగా మనం భావించాలి. ఆ పరీక్షా కాలంలో మనం నెగ్గగలిగితే జీవితాన్ని నెగ్గిన వారమవుతాము. తల్లి, దేవుని పట్ల విశ్వాసం ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచితనాన్ని మాత్రమే చూడాలి. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకూడదు. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే గమనించాలి. మనను మనం పరీక్షించుకుంటే, సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోతేనే ఈ జీవితం ఆనందదాయకంగా మారుతుంది. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే మన హృదయాలలో జ్ఞాన జ్యోతిగా కొలువై ఉన్న పరమాత్మకు మరొక రూపమైన అంతరాత్మను చూడడం సాధ్యం. అదే ఆత్మ సాక్షాత్కారం. తల్లి, ఈ రోజు నా మీద నమ్మకంతో 9 నాణ్యాలను తాకావు కాబట్టి నీ జీవితం ఆనందకరంగా మార్చడానికే ఈ సందేశాన్ని ఇస్తున్నాను. ఈ రోజు రాత్రి పడుకునే లోపు నువ్వు ఈ చిన్న పనిని చేసి పడుకో తల్లి. ఈ పౌర్ణమి రోజున నువ్వు చేసే ఈ చిన్న పని నీ జీవితంలో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా దూరమవుతాయి. సంతోషకరమైన జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ విధంగా చేసి చూడు తల్లి, వెంటనే శుభవార్తని అందుకుంటావు. ఇంత గొప్ప వార్త విన్న తర్వాత నీ జీవితంలో ఇక ఆనందం మాత్రమే ఉంటుంది. రాబోయే గురువారం రోజున ఈ 9 నాణ్యాలతో ఒక చిన్న పరిహారం చెయ్యి. ఇది నీ జీవితంలో ఉన్న సమస్యకు గొప్ప పరిష్కారం. కాబట్టి తప్పకుండా విని ఆచరించు తల్లి. ఇది గురువారం రోజున మొదలుపెట్టి 9 రోజులు కంటిన్యూగా చేయవలసిన పూజ అండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితంలో అద్భుతం చూడాలి అంటే వెంటనే ఇది చేసి చూడండి. బాబా గారి చమత్కారం మీకే తెలుస్తుంది. ఎందుకంటే మీ సమస్యని సంకల్పంగా మార్చుకొని ఆ రోజున గురువారం రోజున మీ చేతనైన కొలది బాబాగారికి నైవేద్యం కాని, పూలు కాని, పళ్ళు కాని నివేదించి గురువారం నాడు 9 నాణ్యాలతో చేయవలసిన పూజ ఆ రోజున ఒక చిన్న పళ్ళెంలో 9 నాణ్యాలను పెట్టి మీ సంకల్పం చెప్పుకొని మనసులో ఆ రోజు ధ్యానంలో 9 సార్లు ఒక శ్లోకం చెప్పుకోవాలి. ఏదైనా సరే బాబాగారి శ్లోకం కంఠపాఠంగా వచ్చే శ్లోకాన్ని చెప్పుకోండి. 9 సార్లు ఒక్కొక్క నాణ్యం పెడుతూ ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ బాబాగారికి ఈ శ్లోకాన్ని, అంటే ఏదైనా ఒక శ్లోకం, ఓం సాయిరాం లేదంటే ఓం శ్రీ సాయి నాదాయ నమః అంటూ 9 కాయిన్లు, ఒక్కొక్క కాయిన్ పెట్టాలి, ఒక్కొక్క పుష్పం సమర్పించాలి. ఆ తర్వాత ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ 9 కాయిన్లు బాబాగారి పాదాల దగ్గర పెట్టిన తర్వాత ముఖ్యంగా మట్టి దీపం ఒకటి వెలిగించాలి. ఇది మొదటి రోజు గురువారం రోజు ప్రయత్నం చేసేవారు మొదటిగా ఒకటి దీపాన్ని పెట్టాలి. ఆ తర్వాత రెండవ రోజున ఆ 9 కాయన్లు కూడా అలాగే బాబాగారి పాదాల దగ్గర ఉంచండి. ప్రతిరోజు మీరు కాయన్లు మార్చే పని లేదు, ఆ 9 కాయన్లు కూడా అలాగే ఉంచండి. 9 రోజులకు గాను 9 దీపాలను వెలిగించాలి. ఇక రెండవ రోజున గురువారం రోజున ఏ విధంగా బాబాగారిని కొలిచారో అదే విధంగా మళ్ళీ కొలచండి. మీ సమస్యని చెప్పుకోండి, మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత 9 సార్లు నిన్న చెప్పుకున్న శ్లోకమే మళ్ళీ చెప్పుకోండి. ఆ తర్వాత రెండవ రోజున 2 దీపాలను వెలిగించాలి. మూడవ రోజున 3 దీపాలు వెలిగించాలి. అవి కూడా మట్టి దీపాలై ఉండాలి. ప్రతిరోజు కూడా ఇలా ఒక్కొక్క దీపాన్ని పెంచుకుంటూ 9 రోజులకు గాను 9 దీపాలను వెలిగించి 9వ రోజున బాబాగారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి ఆ తర్వాత ఆ 9 కాయన్లను తీసుకెళ్ళి ఎక్కడైనా భిక్షాటన చేసే వారికి దానంగా ఇవ్వవచ్చు. లేదంటే మీకు ఎవరూ దొరకకపోతే మీరు డైరెక్ట్గా బాబా గుడికి వెళ్ళి అక్కడ మందిరంలో హుండీలో వేసి రావచ్చు. ఈ విధంగా 9 నాణ్యాలను తాకిన వారందరికీ బాబాగారు ఈ రోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ పరిష్కారం మీ సమస్యను దూరం చేస్తుంది అంటే ఎందుకు చేయకూడదు చెప్పండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసి తీరుతారు. బాబాగారు చేసే మిరాకిల్ని అందరూ చూడాలి అంటే, మీ జీవితాలలో మార్పులు రావాలి అంటే తప్పకుండా ఆచరించి చూడండి. ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.